ఇక్కడ రావాలి.
కట్ట మీద వచ్చినట్టు, కట్ట మీద కట్టినట్టు.
ఒక చిన్న సర్వే చేసి మేము నిలబడ్డ దగ్గర వాటర్ వచ్చి ఆడికి కావాలి సార్. మేము నిలబడ్డ దగ్గర అక్కడ నుంచి అంతా చెరువే
మీ దగ్గర ఇది ఎఫ్టీఎల్ ఎక్కడ దాకా ఉంది?
నాలా పక్కన
నాలా ఇదంతా రెండు నాలాలు ఉంటాయి, రెండు కాలువలు. ఇదంతా కబ్జా చేసి మొత్తం సార్ చెరువులకు పోయేది, చెరువు పక్కనే ఇదంతా చెరువు. ఇంకా మొత్తం అసలు ఇప్పుడు మనకు చెరువే లేదు సార్. బ్యూటిఫికేషన్ అంటే
ఎవరు వస్తే ఇది నూకుతా ఇట్లా అంతే. మూతి పోతే మూతి నూకుతా,
ఇది విజయగూడ, ఇది బోర్డు ఉప్పల్, అది బోర్డు ఉప్పల్. ఈ ఇద్దరు ఎంఆర్ఓలు
అన్న కొంచెం కెమెరా బ్యాక్.
ఇటువైపు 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 గాడిగా గాడిగా. గత పదేళ్ల పాటు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కబ్జాలు పెట్టుకుంటూ పోయినటువంటి గత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ చెరువులను చెరబట్టినటువంటి పరిస్థితులను ప్రత్యక్షంగా చూడడం జరుగుతూ ఉంది. వీటన్నిటి నివారణ కోసం తిరిగి హైదరాబాదును ఒక మంచి చెరువులు ఉన్నటువంటి నగరంగా తీర్చిదిద్దడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఓ సాహసోపేతమైనటువంటి నిర్ణయం హైడ్రా ఏదైతే ఉందో ఇవాళ ఉప్పల్ నల్ల చెరువును సందర్శించడం జరిగింది. ఇక్కడ
మరి రంగనాథ్ గారి దగ్గరికి వెళ్ళి నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాదాపు తొంభై ఎకరాలు నల్ల చెరువు, మరి ఇప్పుడు చూస్తే తొంభై ఎకరాల నల్ల చెరువు ఈరోజు దాదాపు తొంభై శాతం కబ్జా అయింది.
అందుకని నేను పోయి రంగనాథ్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వచ్చిన వెంటనే ఈరోజు విచారణకు రావడం జరిగింది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ఒక టెంపుల్ కట్టారు. ఇక్కడ కట్టి ఆ టెంపుల్ కింద దాదాపు ఎనిమిది ఎకరాలు అక్కడ కబ్జా చేశారు. ఎక్కడ దొరికితే అక్కడ ఈరోజు మొత్తం నల్ల చెరువుని కబ్జా చేశారు. ఈ విషయం మన రంగనాథ్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక హైడ్రా కమిషనర్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే గ్రేటర్ హైదరాబాద్లో హైడ్రా పరిధిలో పార్క్ స్థలాలే కానివ్వండి, ఏవైతే గొలుసుకట్టు చెరువులు ఉన్నాయో ఇవన్నీ కాపాడాలని ఈరోజు నిర్ణయించడం జరిగింది. మా తొందరలోనే నల్ల చెరువు గతంలో ఏ విధంగా అయితే తొంభై ఎకరాలు ఉండేనో ఆ విధంగానే మొత్తం కూడా మా చెరువుని అట్లా ఉంచాలని మేము నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఏదైతే హైడ్రా ఉందో హైడ్రా కమిషనర్ గారు మరి వీడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని కబ్జా చేస్తున్న ఎమ్మెల్సీ మల్లన్న గారు, పరమేశ్వర్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులందరూ కూడా మేము ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ నల్ల చెరువు అనేది మూడు గ్రామాలకు సంబంధించి బౌండరీ మీద ఉంది. ఇక్కడ పిడ్యాది కూడా, అక్కడ బోడుప్పల్, అక్కడ ఉప్పల్. ఈ మూడింటిని ఆసరాగా తీసుకొని ఎనభై రెండు ఎకరాల భూమి ఉన్నటువంటి చెరువును రకరకాలుగా కబ్జాలు చేసి.